అయితే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ముందర ఏదైతే గవర్నమెంట్ గర్ల్స్ స్కూల్ ఉన్నదో అక్కడ ఏగో ప్రతిరోజు విద్యార్థిని విద్యార్థులు అక్కడ అన్నం తినడానికి కూర్చున్నప్పుడు బాగా ఉబ్బరిస్తున్నది, వేడవుతున్నదని అక్కడ ఉన్నటువంటి టీచర్లు తెలపంగానే ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన జాబిర్ సాబ్ గారు వెంబడే మన మాజిద్ భాయ్ గారికి ఫోన్ చేసి చెప్పగా మన కౌన్సిలర్ మాజీద్ భాయ్ గారు, ఎంఐఎం భైంసాపట్నం జనరల్ సెక్రటరీ గారు వెంబడి స్పందించి అక్కడ 6 ఫ్యాన్లను అక్కడ ఇప్పించడం జరిగిందన్నమాట. ఇప్పించడమే కాదు, అక్కడ కూర్చుండి ఆయన స్వయంగా ఆ 6 ఫ్యాన్లను అక్కడ పెట్టించడం జరిగింది. ఇక ఇప్పటి నుంచి అక్కడ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు అక్కడ ప్రశాంతంగా చల్లగా కూర్చుండి కడుపు నిండా అన్నం తినొచ్చు అన్నమాట. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఉపాధ్యాయులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ ఈ విధంగా కౌన్సిలర్ మాజిద్ భాయ్ లాగా ప్రతి ఒక్కరు గవర్నమెంట్ పాఠశాలకు హెల్ప్ చేస్తూ పోతే ప్రతి ఒక్క పాఠశాల రూపుదిద్దుకుంటుంది.
మన మాజిద్ భాయ్ గారికి శుభాకాంక్షలు చెప్పిల్లన్నమాట.